ఇటీవలే ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయిన Dasari Narayana Rao కు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే ఆయన ఆస్తులు ఎక్కడెక్కడున్నాయి, ఆయన వారిని ఎవరెవరి పేరు మీద వీలునామా రాశారన్న విషయంలో మాత్రం ఎవరికీ క్లారిటీ లేదు. దాసరి జీవితంలో ఎప్పుడు తన ఇద్దరు కొడుకులను నమ్మలేదని ఆయనకు సన్నిహితంగా ఉండే చాలామంది చెప్తూ ఉంటారు. దాసరి భార్య జీవించి ఉన్నంతకాలం ఆమె ఈ వ్యవహారాలన్నీ చూసుకునేదని, ఆమె తర్వాత ఈ విషయాలను దాసరి స్వయంగా పర్యవేక్షించారట. అయితే నాలుగు నెలల నుంచి తీవ్ర అనారోగ్యంగా ఉన్న దాసరి తన ఆస్తిని తన ఇద్దరు కుమారులు, ఒక కూతురికి సమానంగా పంచేశారట. అయితే ఈ విషయంలో కొందరి వాదన మరోలా ఉంది. దాసరికి సంపాదించిన పలు ఆస్తులు బినామీల పేర్లతో ఉన్నాయని, అవి ఎవరి దగ్గర ఉన్నాయనే విషయం ఆయన శిష్యగణంలో ప్రథముడైన నటుడు మోహన్ బాబుకు మాత్రమే తెలుసునని ఇండస్ట్రీ వర్గాలు చెవులు కొరుక్కుంటున్నాయి. దాసరి తన వారసులకు ఇచ్చిన ఆస్తుల కంటే వీటి విలువ చాలా ఎక్కువ అని సమాచారం. తన అత్యంత నమ్మకస్తుడు కావడం వల్లే ఈ విషయాలను దాసరి ఎక్కువగా మోహన్ బాబుకు మాత్రమే చెప్పేవారని, తన తదనంతరం తన పిల్లల బాగోగులు చూడాల్సిన బాధ్యత కూడా నీదే అని ఆయన మోహన్ బాబుకు వివరించారని పలువురు అంటుంటారు. అయితే మోహన్ బాబుతో పాటు ఎప్పుడూ ఆయనతో ఉండే కొందరికి కూడా దాసరి ఆస్తుల చిట్టా తెలుసు అనే టాక్ ఉంది. ఏదేమైనా దాసరి ఆస్తులన్నీ ఆయన వారసులకు దక్కుతాయా అన్న ప్రశ్నకు ఇప్పుడే సమాధానం చెప్పడం కష్టం.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.